రూప, ఇక రాజుకి ఎలాగో నిశ్చితార్థం అయిపోయింది కాబట్టి నువ్వు ఒప్పుకుంటే నీతో నేను నిశ్చితార్థం పెట్టుకొని డైరెక్ట్గా పెళ్ళే చేసుకుంటాం రూప, నా గురించి బాగా ఆలోచించు. అప్పుడు వెంటనే రూప కోపంగా వెళ్తూ ఉంటే, రూప ఒక్క నిమిషం, నేను ఇంతలా నీ వెనుక పడుతుంటే కూడా నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు, కానీ ఆ రాజు ఒకరితో నిశ్చితార్థం చేసుకున్నాడు, మరి దానికేమంటావు అని అనగానే ఏం సమాధానం చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే గౌతమ్ కోపంగా చూస్తూ ఉంటారు. మరోవైపు రూప బయటికి వచ్చి బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏంటి దేవుడా, ఆ రోజు ఆస్తి పోయినప్పుడు ఈ ఇల్లు ఎవరు తీసుకుంటారా అని బాధపడ్డాను, కానీ రాజుయే ఆ ఇల్లు కొన్నాడని తెలిసాక నన్ను దగ్గర చెయ్యాలని అనుకుంటున్నావేమో అని సంబరపడిపోయాను. ఆ తరువాత నేను ఉద్యోగం కోసం వెతుకుతుంటే అనుకోకుండా రాజు దగ్గరే నేను వర్క్ చేస్తున్నానని తెలిసినప్పుడు నువ్వు మా ఇద్దరిని ఏకం చేయాలని అనుకుంటున్నావని అనుకున్నాను, కానీ ఏకంగా ఇప్పుడు మమ్మల్ని దూరం చేయడానికే నువ్వు ఈ విధంగా చేశావని అనుకుంటేనే చాలా బాధగా ఉంది అని విధంగా అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అమ్మ రూపమ్మ బాధపడకమ్మా అని మురుగన్ అంటూ ఉంటే, అసలు ఇలా ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఆయన్ని నేను ఎంత ప్రేమించానంటే నాకంటే ఎక్కువగా ప్రేమించాను, కానీ ఇంకొకరితో అలా నిశ్చితార్థం జరిగిందని తెలిస్తే నేను తట్టుకోలేకపోతున్నాను అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే, అమ్మ రూపమ్మ ఒక్క క్షణం ఒక విషయం గురించి ఆలోచించమ్మా. ఆ వీడియో శ్వేత అమ్మ చూపించిన మాట నిజమే, కానీ సార్వాడికి అసలు పెళ్ళి ఇష్టం లేకుండా మొహం అందులో ఎలా పెట్టారో చూసావా? నీ ముందుకి రాకలేక ఎంత నరకయాతన అనుభవించారో నాకు మాత్రమే తెలుసు రూపమ్మ, చాలా బాధపడిపోయారు మా సార్వాడు అనే విధంగా అనగానే రూప వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. అవును మురుగన్, నువ్వు చెప్తుంది నిజమే. అసలు ఆ రోజు నేను నాన్న వెనకాలే ఉండిపోయి తప్పు చేశాను. రాజును మా అమ్మను కలపాలని అనుకున్నానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. ఇప్పుడే వెంటనే నేను నాన్నతో మాట్లాడతాను. నాకు రాజు అంటే ఇష్టం నాన్న, రాజు లేకుండా బ్రతకలేనని మా నాన్నతో చెప్పేస్తాను అని విధంగా అంటూ, అది కాదు రూపమ్మ వెళ్తాను అని విధంగా అంటూ వెళ్తూ ఉంటే, ఎలాగైనా సరే సీతారాములు వేరువేరుగా ఉంటే చూడగలమా? ఒకటిగా ఉంటేనే కదా చూడగలము. ఇద్దరిని నువ్వే ఒకటి చేర్చు దేవుడా అని మురుగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అప్పులోళ్ళు వచ్చి, ఏటి సూర్యప్రతాప్ గారు మా డబ్బు ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడో ఇచ్చాము, ఇప్పటి వరకు ఇవ్వడమే లేదు. అంతలో రూప కూడా వస్తుంది. షాకింగ్గా ఆటో దిగి ఇక వెంటనే ఇంట్లోకి నడుచుకుంటూ విషయం చెప్పడానికి వస్తూ ఉండగా అప్పులలో చూసి షాక్ అయిపోతుంది. చెప్పండి, నేను అతి త్వరలో మీ డబ్బులు నేను ఏర్పాటు చేస్తాను. ఇంకా ఎప్పుడు చేస్తావు? చేస్తాను చేస్తాను అని సంవత్సరం దాటిపోతుంది. ఎప్పుడు చేస్తావు? మీ డబ్బు నేను ఏర్పాటు చేస్తాను ఇంకో 2-3 నెలలలో. మీ నాన్నే ఏర్పాటు చేయలేకపోయాడు, నువ్వేం ఏర్పాటు చేస్తావమ్మా అని కోపంగా అంటూ ఉంటే విజయాంబిక మాత్రం పాపం తన ప్రేమని చెప్పుకోవాలని వచ్చింది. కానీ ఇక్కడున్న పరిస్థితిని చూసి చెప్పుకోలేకపోతున్నావా రూప అని విజయాంబిక మనసులో అనుకుంటూ రూపని చూస్తూ ఉంటే, మీ దండం పెడతాను, మీరు మా నాన్నగారి ముందు మరలా మాట్లాడకండి, నేను ఎలాగైనా అడ్జస్ట్ చేసి ఇస్తాను అని అంటూ ఉంటే, ఎప్పుడు చేసి ఇస్తారు? నాకు వెంటనే మాకు డబ్బులు కావాలి అని విధంగా అంటూ ఉంటే అంతలో అప్పలనాయుడు ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మమ్మీ అసలు ఏం అర్థం కావట్లేదు, ఈ అప్పులోళ్ళు ఇంత సడన్గా రావడం ఏంటి? ఎందుకంటే రూప తన మనసులో ఉన్న మాటను చెప్పాలనుకున్న ప్రతిసారి ఈ విధంగా వీళ్ళు ప్రత్యక్షం అవుతూ ఉంటారా అనే విధంగా అంటూ విజయాంబిక చెప్తూ ఉంటే, మన మనసులో ఉన్న మాటని చెప్పాలని వస్తే ఇలా జరుగుతుంది ఏంటి తమ్ముడు, ఇదంతా కూడా ఆ రాజు వల్లే, రాజు వల్లే మనం ఈ పరిస్థితిలో ఉన్నాము అని అంటూ ఉంటే, ఏంటత్తా రాజు వల్ల మనం నష్టపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, ఆపండి అనే విధంగా కోపంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటారు. మీ డిస్కషన్ ఏదైనా ఉంటే మీరు చూసుకోండి, మా ముందు కాదు, ముందు మా డబ్బులు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని కోపంగా అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్న సమయంలో వచ్చి అడిగితే ఎలా చెప్పండి, మా అన్నయ్య ఏర్పాటు చేస్తానని అంటున్నారు కదా, మీ దండం పెడతాను, అవసరమైతే మీ కాళ్ళైనా పట్టుకుంటాను అనే విధంగా అంటూ సూర్యప్రతాప్ వెంటనే కాళ్ళను పట్టుకోబోతూ ఉండగా అదే సమయానికి పెద్దయ్య ఆగండి అని అంటూ అప్పలనాయుడు రాగానే అందరూ షాకింగ్గా అప్పలనాయుడినే చూస్తూ ఉంటారు. ఏంటి పెద్దయ్య మీరు ఏ స్థాయిలో ఉండి మీరు కాళ్ళు మొక్కడం ఏంటి, అయినా ఏంటి మీరు సూర్యప్రసాద్ గారి దగ్గరే మీరు పనిచేసి డబ్బులన్నీ కూడబెట్టుకున్నారు, ఆయనకే మళ్ళీ తిరిగి ఇచ్చారు, దానికి బదులుగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఇచ్చి ఇప్పుడు ఎక్కువ మొత్తంలో డబ్బులు అడుగుతున్నారు. సరే ఇస్తాము, కానీ తన అంతస్తు హోదా అవన్నీ మర్చిపోయి మీరు విధంగా మాట్లాడటం తప్పు. మీకు ఎంత ఇవ్వాలో చెప్పండి, నేను మూట కట్టుకొని ఇస్తాను అని అంటూ డబ్బులను తీసి అప్పలనాయుడు ఇస్తూ ఉంటే, ఇక ఇచ్చేస్తే వాళ్ళపై కోపం పోతుంది కదా, నా తమ్ముడిపై ఏదో ఒకటి చేయాలి అనే విధంగా విజయాంబిక అనుకుంటూ, ఆపు అప్పలనాయుడు, ఇదంతా కూడా ఆ విరూపాక్షి డబ్బే అని తెలుసు అని విధంగా అనగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాకింగ్గా విజయాంబికనే చూస్తూ ఉంటాడు. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు? అవునా తమ్ముడు, ఇదంతా మూటగట్టింది ఆ విరూపాక్షి సొమ్మే, ఆ ఆస్తి పేపర్లు తీసుకెళ్ళింది కూడా ఈ అప్పలనాయుడే కదా. లేదు విజయాంబిక గారు, నేను తీసుకెళ్లడం ఏంటి, ఇది నా కొడుకు కష్టపడి సంపాదించిన డబ్బు అనే విధంగా అనగానే, ఏంటి ఏదో సౌండ్ వినపడుతుంది అని అంటూ ముత్యాలు వెంటనే అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సుమ, చంద్ర ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. ఇక ముత్యాలు కూడా లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటే, పెద్దయ్య ఇది నా కొడుకు సంపాదించిన డబ్బు పెద్దయ్య, మేము కూడా మీ తిండి తిని పైకి వచ్చి వాళ్ళమే కదా పెద్దయ్య, ఈ డబ్బు తీసుకుని వాళ్ళకి ఇచ్చేయండి. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అప్పలనాయుడు, నువ్వు నాతో మాట్లాడకూడదు, మాట్లాడడానికి ఏం లేదు, వెళ్ళిపో, నా ఇంటిని వదిలేసి వెళ్ళిపో ఏమయ్యా అనే విధంగా కోపంగా అనగానే ముత్యాలను చూసిన రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటయ్యా ఇంట్లో ఉన్న డబ్బు తీసుకొచ్చి వీళ్లకు తగలపెట్టాలని చూస్తున్నారు? ఏంటి ముత్యాలు, ఇది విరూపాక్షి సొమ్ము. ఏంటండి విరూపాక్షి సొమ్మ? ఏం మాట్లాడుతున్నావు? ఇది నా కొడుకు డబ్బు. మాటలు మర్యాదగా రానివ్వు, అర్థమవుతుందా? అక్క వాళ్ళతో మాట్లాడడానికి ఏం లేదక్క, ముందు వీళ్ళని అర్జెంటుగా నా ఇంటి నుండి బయటికి పంపించేసేయ్ అని విధంగా అంటూ ఉంటే, ఏంటంటే అసలు ఈ ఇల్లు ఎవరిదనుకున్నారు? ఈ ఇల్లు నాది అని విధంగా అనబోతూ ఉండగా, ముత్యాలు ఆగు ముత్యాలు, పద, నువ్వేం మాట్లాడకు, నేనే ఇక్కడికి వచ్చి తప్పు చేశాను, కానీ ముందు ఇక్కడ నుండి పద ముత్యాలు అని అంటూ కోపంగా అక్కడి నుండి ముత్యాలను తీసుకెళ్తూ ఉంటే విజయాంబిక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నేను అతి త్వరలో డబ్బును ఏర్పాటు చేస్తాను సరే అనే విధంగా అనగానే వెంటనే విజయాంబిక సైగ చేయగానే అక్కడి నుండి వెళ్ళిపోతారు. సూర్యప్రతాప్ మాత్రం బాధపడిపోతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అసలు నిజమేంటో చెప్పాలని వచ్చేసరికి ఇలా జరిగిందేంటి, నాన్న ఎప్పుడు క్షమిస్తారో ఏంటో అర్థం కావట్లేదు అని రూప అనుకుంటూ ఉండగా మరోవైపు పరధ్యానంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ఏంటి మమ్మీ నువ్వు సైగ చేయగానే అలా వెళ్ళిపోయారు? అవునరా, తన ప్రేమ విషయం చెప్పాలని అనుకుంది. అంతలో గౌతమ్కి ఫోన్ చేశాను, మేనేజ్ చేసేసాను, సరిపోయింది. ఇక తన ప్రేమ విషయం ఇప్పుడు చెప్పినా కోపంగా ఉండిపోతాడు నా తమ్ముడు, ఒప్పుకోడు. కాబట్టి ఇప్పుడు ఏం చేసుకున్నా పర్లేదు. అవునా మమ్మీ, ఈ విషయం వెంటనే గౌతమ్తో మాట్లాడాలి అనే విధంగా అంటూ గౌతమ్కి ఫోన్ చేసి, హలో ఆంటీ, చెప్పండి ఆంటీ. అనుకున్నట్టుగానే జరిగింది, ప్రేమ విషయం చెప్పకుండా పాపం ఆగిపోయింది. అవునంటీ, మీరున్నంత వరకు నాకేం కాదంటీ, మరి మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను కదా గౌతమ్ అని విజయాంబిక అంటూ ఉంటుంది. సరే ఆంటీ, చాలా thanks aunty. ఏంటి thanks మాత్రమేనా ఆంటీ, మీకు డబ్బులు నేను పంపిస్తానంటీ. సరే గౌతమ్, మరి నేను ఉంటాను ఆంటీ. నాకు మాత్రం రూప దక్కాలంటీ, రూప కోసం నేనేదైనా చేయడానికి సిద్ధంగా ఉంటానంటీ. గౌతమ్, నువ్వు ఆ మాట మీదే ఉండు, నువ్వు చెప్పినట్టుగా నేను చేస్తాను. నేనుండగా వాళ్ళిద్దరినీ కలవనిస్తానా? ఎప్పటికీ కలవనివ్వను. అసలు ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? మనం ప్లే చేసిన డ్రామాలో ఆ ముత్యాలు అప్పలనాయుడు కూడా పాత్రులయ్యారు, పాపం పిచ్చి వాళ్ళలా వెళ్ళిపోయారు అనే విధంగా చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఓకే ఆంటీ అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఇప్పుడు మనకు ఎలా ఆ గౌతమ్ ఎరా, ఆ గౌతమ్ దగ్గర నుండే మనం డబ్బులు ఎలాగైనా భద్రపరచుకోవాలి అనే విధంగా విజయాంబిక చెప్తూ ఉంటుంది. అవును మమ్మీ, నిజంగా నువ్వు సూపర్ మమ్మీ అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం దీర్ఘంగా అప్పలనాయుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్ళావు? అసలు ఏం జరుగుతుందయ్యా? మన ఇంట్లో నుంచి మనల్ని వెళ్ళిపోవడం ఏంటి అనే విధంగా అంటూ ఉంటే అప్పలనాయుడు మాత్రం మౌనంగా అలానే చూస్తూ ఉండిపోతాడు.